ఇందుర్తి చందాపురం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సరే, నేను గెలిచినాక ఏం చేస్తానంటే మా ఊళ్ళో ఉంటా, అందుబాటులో ఉంటా, ఎప్పుడు ఒక వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. 24 గంటలకు మీ సేవలో నేను ఉంటాను. లేవంగానే ఉండేది ఇందుర్తిలో ఉండేది నేను అవుపడతా అందరికీ. ఏది సమస్య వచ్చినా కానీ అది పరిష్కరిస్తా. ఇంకో అది పరిష్కరిస్తా. సరే, చిన్నది పెద్దదైనా ఒక పోలీస్ స్టేషన్ దాకా అది దాకా పోకుండా ఊళ్ళోనే అందరం పరిష్కరించుకుందాము. సరే, పార్టీలకి అతీతంగా ఏ పార్టీ అని కాకుండా, ఇది పార్టీ అనేది కాకుండా ఒకటి ఊళ్ళో అందరూ కలిసి ఎన్నుకునేది ఒక గ్రామ అభివృద్ధి కోసం మంచితనానికి ఎదుర్కొనేది ఎన్నిక ఇది. మీరందరూ కలిసి నన్ను మంచిగా నా కత్తెర గుర్తుకేసి ఓటు వేసి గెలిపించగలిగితే మీకు అందుబాటులో ఉంటా. ఎప్పుడు ఎవరైనా నేను లేవంగానే ఊళ్ళో అందరికి ఒక రౌండ్ ఊళ్ళో తిరిగి ఏ దానికైనా పరిష్కారం వచ్చిందనుకో నేను సహకరిస్తా. నా గ్రామ అభివృద్ధి కొరకు కూడా సరే, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇప్పుడు ఒక అధికారంగా ఒక పార్టీ కూడా ఉంది, ఆడికి కూడా పోయి కూడా తెచ్చి అందరికీ మంచిగా చేస్తానని మనవి చేసుకుంటున్నా. నా కత్తెర గుర్తుకేసి గెలిపించగలరని అందరికీ మనవి చేస్తున్నా.